అందరికీ నమస్తే. వరంగల్ మహానగర ప్రజలు విజ్ఞానం, వివేకం ఉన్నటువంటి కొంతమంది చెత్తతో చెరువు నింపుతున్న దృశ్యాన్ని చూడండి. ప్రకృతి మనకు ప్రసాదించిన పంచభూతాలలో నీరు ఒకటి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ నీటితో అనేక రకాల పనులు చేస్తాం. మన దాహార్తిని కూడా తీర్చుతుంది. అలాంటి జల వనరుల్ని నేటి ప్రజలు కొంతమంది ఈ విధంగా చేయడం నాకు వ్యక్తిగతంగా చాలా బాధించేటువంటి అంశం. చూడండి, చెత్త అంతా కూడా తీసుకొచ్చి చెరువు నింపుతున్నారు. రాబోయేటువంటి వాళ్ళకి మనం ఏం మెసేజ్ ఇస్తాం ఇట్లా అయితే? చెట్టు మీద కూడా చూడండి, ఆ పక్కన దూరం కూడా చూడండి, ఇలాంటి పరిస్థితి.